Hi friends, welcome to my channel Manohar Motivational Thoughts. ముంబై టూర్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ క్లియర్గా తెలుస్తాయి. అసలు ఎలా బుక్ చేసుకోవాలి, అక్కడ టికెట్స్ ఎలా ఉంటాయి, ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను క్లియర్గా చెప్తాను. ఇక్కడ నుంచి మేము హైదరాబాద్ నుంచి మా తమ్ముడు మేము టూ ఫ్యామిలీస్ అయితే టూర్కి వెళ్ళాము ముంబై వరకు. ఇక్కడ ముంబైలో దిగగానే మనకు అక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ అనే రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆ రైల్వే స్టేషనే చాలా అద్భుతంగా ఉంటుంది. అదొక మంచి విజిటింగ్ ప్లేస్ కూడా. అట్లనే అక్కడ నుంచి మేము ముందుగానే బుక్ చేసుకున్న గ్రేస్ హోటల్కి వెళ్ళాము. హోటల్లో ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. ఆ తర్వాత అదే రోజు ఈవినింగ్ మేము గేట్ వే ఆఫ్ ఇండియా చూడటానికి వెళ్ళాము. ఇంకా వెరీ ఫేమస్ ప్లేస్ ముంబైలోనంటే అది గేట్ వే ఆఫ్ ఇండియానే. ఇది 1911లో దాన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. 1924లో దాని కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. కింగ్ జార్జ్ 5, క్వీన్ మేరీ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళని ఇండియాకి ఇన్వైట్ చేయడానికి అది ఒక welcome లాగా కన్స్ట్రక్షన్ చేశారంట. అది చాలా అద్భుతంగా ఉంది. దాని ఎదురుగానే ఇంకా అద్భుతమైన బిల్డింగ్ ఏంటంటే హోటల్ తాజ్. తాజ్ హోటల్ అనేది చాలా ఫేమస్, అది ఇండియా వైడ్గా. అది నైట్ వెళ్ళాము, లైటింగ్లో చాలా అద్భుతంగా ఉంది. చూడటానికి రెండు కళ్ళు చాలా ఉన్నట్టుగా ఉన్నదనమాట. కానీ చాలా బాగుంది. దాడి జరిగిన తర్వాత దాని ఎదురుగానే న్యూ హోటల్ కూడా కట్టారు. అది కూడా చాలా బాగుంది. హోటల్ మాత్రంగా చాలా అద్భుతంగా ఉంది. ఈ రెండు కూడా చాలా మంచి ప్లేసెస్ విజిటింగ్. దాని తర్వాత మేము బుక్ చేసుకున్న బస్సులో అక్కడ అరేబియన్ సీకి తీసుకెళ్లారు. అక్కడ 1 అవర్ పాటు బోటింగ్ చేశాము. అక్కడ చాలా బాగుంది అది. అరేబియన్ సీలో బోటింగ్ ఒక 1 అవర్ పాటు ముంబై గురించిన స్పెషల్ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అక్కడ ఏమేమి ఉంటాయి అనేది. దాని తర్వాత మమ్మల్ని నెహ్రూ సైన్స్ మ్యూజియంకి తీసుకెళ్లారు. ఇక్కడ ఎక్వేరియం ఉంటుంది. చిన్నపిల్లలకి ఇది బాగా నచ్చుతుంది. మ్యూజియంలో అన్నీ చాలా బాగున్నాయి. 3D science show ఉంటుంది. అట్లనే లైట్కి, సౌండ్కి, హీట్కి సంబంధించినటువంటి చాలా బాగున్నాయి. అలానే బ్రెయిన్ సెన్సెస్ అని చెప్పేసి ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది బ్రెయిన్ గురించి. అట్లనే లైటింగ్కి ఆ 3D shows ఎలా ఉంటాయి అనేది అది చాలా బాగుంది. దాని తర్వాత నేచర్కి సంబంధించింది చాలా బాగుంది. ప్రకృతికి సంబంధించింది మంచి లైవ్గా పెట్టారు. ఫుడ్ ఫ్రమ్ ప్లాంట్స్ అనేది ఇది కూడా చాలా బాగుంది. అక్కడ మెయిన్ సైన్స్ సంబంధించిన ఇన్వెన్షన్స్ ఉన్నాయి. ఇక్కడ శీలల మీద కూర్చుంటే ఏం కాదు అనేది చాలా కంఫర్ట్గా ఉంటుంది అనేది ఇది చూపించేది. ఇది బాగుంది. మ్యాథ్స్ సంబంధించిన పజిల్స్ ఉన్నాయి. దాని తర్వాత మమ్మల్ని మెరీనా డ్రైవ్కి తీసుకొచ్చారు. మెరీనా బీచ్ చాలా బాగుంది. హజాలి దర్గా ఉంది అక్కడ. ఆ దర్గా పక్కన ఉంటుంది, దాని పక్కనే బీచ్ అనమాట. ఈవినింగ్ టైంలో వెళ్తే బీచ్లో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలు. కానీ ఈవినింగ్ టైం చాలా బాగుంది బీచ్కి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మెరీనా డ్రైవ్ అనేది ఇంకా చెప్పుకోదగిన మంచి ప్లేస్ అనమాట.
బీచ్ పక్కనే అక్కడ చాలా పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. ఈ మిడిల్లో కనపడేది అనేది అనిల్ అంబానీ వాళ్ళ హౌస్ అంట, ఆ బీచ్ దగ్గర ఉంది. ఇదేమో షారూఖ్ ఖాన్ వాళ్ళ హౌస్, మన్నత్ అంటారు. షారూఖ్ ఖాను, అట్లనే షబానా ఆజ్మీ, రేఖా వాళ్ళ ఇల్లు అన్నీ పక్క పక్కనే ఉన్నాయి అదే లైన్లో. తర్వాత ఇక్కడ బీచ్లో లైవ్ స్టాచ్యూ అని ఒక ఆయన నిలబడ్డాడు. ఫస్ట్ మేము స్టాచ్యూ అని అనుకున్నాం, కానీ తర్వాత అది స్టాచ్యూ కాదు, ఆయన కదిలాడు, మాట్లాడాడు. అది చాలా బాగా అనిపించింది. బీచ్లో ఈవినింగ్ టైం మేము ఒక 1 అవర్ స్పెండ్ చేసాం, చాలా బాగా అనిపించింది. ఇది బాంద్రా బీచ్. దాని తర్వాత ఇది బాంద్రా బీచ్. బాంద్రా బీచ్ పక్కనే మంచి మంచి అఫీషియల్స్ వాళ్ళ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇది మనకు కనిపించేది ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ అనే రైల్వే స్టేషన్ ఇది. అది కూడా చాలా బాగుంది railway station. Night time view చూడాలి. ఇక బాగా ఫేమస్ ఏంటంటే ఆల్మోస్ట్ 100 స్టేర్స్ ఉండే బిల్డింగ్సే ఉన్నాయి. ఎటు చూసిన ఆకాశాన్ని అంటే బిల్డింగ్లు అయితే చాలా కనపడ్డాయి. ఇంకా వెరీ ఫేమస్ అయితే బీచ్, ఈ Taj hotel, gateway of India, ఇవి చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్. ఇక ఫైనల్గా మనం ఎట్లా బుక్ చేసుకోవాలంటే స్టేషన్లోనే మనకి ట్రావెల్స్ వాళ్ళు ఉంటారు. ఈ ట్రావెల్స్లో మనకి మెయిన్ ప్లేసెస్ ఆఫ్ విజిట్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏమున్నాయంటే ఆర్బీఐ బిల్డింగ్ ఉంటుంది, సెంట్రల్ లైబ్రరీ ఉంటుంది, అట్లనే డాక్ యార్డ్ ఉంటుంది, బిఎస్సి భారత్ స్టాక్ ఎక్స్చేంజ్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత మనకి మెయిన్ ప్లేసెస్ వచ్చేసి అక్కడ మెరైనా డ్రైవ్ ఒకటి, గేట్వే ఆఫ్ ఇండియా ఒకటి, తాజ్ హోటల్ ఒకటి. దాని తర్వాత మనకి అరేబియా సీలో బోటింగ్ ఒక 1 అవర్ చేపిస్తారు. ఈ బోటింగ్ ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. వెళ్ళాలనుకునే వాళ్ళైతే మీరు అక్కడ స్టేషన్లోనే మనం బస్సు బుక్ చేసుకోవాలి. ముంబై దర్శన్ అని ఉంటుంది. ఈ ముంబై దర్శన్లో మెయిన్ ఏంటంటే వాళ్ళకి కొంత ఛార్జ్ ఉంటుంది. బస్సుకి అయితే ఏసీకి అయితే 500, నాన్ ఏసీకి అయితే 300 బస్ ఛార్జ్ ఉంటుంది పర్ హెడ్. మళ్ళీ బస్ ఎక్కిన తర్వాత ఈ ప్లేసెస్ చూడటానికి టికెట్స్ కోసమని పర్ హెడ్ 550 రూపీస్ వసూలు చేస్తారు. అట్లా 3 + 5 850 రూపీస్ అవుద్ది పర్ హెడ్. అట్లా ముంబై మొత్తం చూపిస్తారు.
మార్నింగ్ 10:30 నుంచి ఆల్మోస్ట్ నైట్ 9 వరకు మొత్తం చూపిస్తారు. మళ్ళీ తిరిగి మనల్ని రైల్వే స్టేషన్లో డ్రాప్ చేస్తారు.